పట్టభద్రుల ఎమ్మెల్సీగా కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ నరేందర్ రెడ్డిని ఆశీర్వదించాలన్నారు రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. పెద్దపల్లి జిల్లా మంథనిలో నిర్వహించిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేస్తుందని, త్వరలో జాబ్ క్యాలెండర్ను ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు మంత్రి.
పెద్దపల్లి జిల్లా మంథనిలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్థానిక పాత పెట్రోల్ బంక్ నుండి ఎస్ఎల్బీ గార్డెన్ వరకు భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో మంత్రి మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వి నరేందర్ రెడ్డిని పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిర్ణయించిందన్నారు. పార్టీ ఆదేశాల మేరకు నరేందర్ రెడ్డి గెలుపు కోసం తన వంతు కృషి చేస్తానన్నారు. అనంతరం ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ పట్టభద్రులు, నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించే దిశగా పనిచేస్తానన్నారు. పేద విద్యార్థులకు తన విద్యా సంస్థల్లో రాయితీ అందిస్తానని సభాముఖంగా మాటిచ్చారు. ఇరవై ఏడున జరిగే ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువకులు పాల్గొన్నారు.
ఆ విధమైన ప్రయత్నం మరొక్క మారు చేయాలి. ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి ఉపాధి కల్పన చేసే ప్రయత్నంలో సంవత్సర కాలం నుంచి అనేక ప్రయత్నాలు చేస్తా ఉన్నాం, సఫలీకృతులం అవుతాం. చాలా మంది చాలా మాట్లాడుతూ ఉంటారు, ఏది కూడా పట్టించుకోము, పట్టించుకోబోయే పరిస్థితులు ఉండొద్దు. ఎందుకంటే ప్రజా సంక్షేమాన్ని కోరినప్పుడు, ప్రజలకు మంచి చేయాలని కోరినప్పుడు అనేక సందర్భాల్లో నేను చెప్పిన, వ్యక్తిగతంగా ఎవరికైనా పని కాకపోవచ్చు, కానీ పది మందికి మేలు చేసే కార్యక్రమం ఈ శ్రీధర్ బాబు ఖచ్చితంగా చేస్తాడు. ఒక్కరికో ఇద్దరికో మేలు కాకుండా నన్ను తిట్టినట్టు వేదికపై ఉన్నారు, వేదిక అటుపై ఉన్నారు. కానీ ఈరోజు చెప్తా ఉన్నా, ఒక్కరికో ఇద్దరికో పని కాకుంటే.
అలాగే ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు స్కూల్ కూడా ఎన్నో సమస్యలు వారి అఫిలియేషన్ లో ఉన్నాయి. మరి యాజమాన్య మిత్రులారా, మీ యొక్క అఫిలియేషన్ రెన్యువల్ ఎప్పుడున్నా మీ ఫైల్ నాకు ఇచ్చేయండి, ఆర్డర్ కాపీ మీ ఇంటికి పంపించే బాధ్యత నాది. మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీ యొక్క ఈ రెన్యువల్ ఆర్డర్స్ మీ చేతిలో పెడతానని చెప్పేసి కోరుతున్నాను. మరి ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యోగులు, నిరుద్యోగులు, అలాగే యాజమాన్యాలతో అనుభవం ఉన్న నేను మరి ఎన్నో రకాల పేరెంట్స్ నేను చూశాను. మరి పట్టభద్రులు అందరూ అడ్వకేట్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, అగ్రికల్చర్స్ కావచ్చు, ఇలా ఎల్ఐసి ఏజెంట్స్ కావచ్చు, మెడికల్ రిప్రజెంటేటివ్స్ కావచ్చు, మరి బొగ్గు గనులు పనిచేస్తున్న కార్మికులు కావచ్చు, ఇలా రకరకాల పట్టభద్రుల సమస్యలు నేను అర్థం చేసుకున్నాను. ఖచ్చితంగా మీకు చేదోడు వాదోడు ఉంటాను. గెలిచినాక పట్టభద్రుల సమస్యల పట్ల చిత్తశుద్ధితో వర్క్ చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తూ.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఆర్ఆర్ గార్డెన్స్ లో పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యేలు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీగా డాక్టర్ నరేందర్ రెడ్డిని ప్రజలు ఆశీర్వదించాలన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే యాభై ఆరు వేల ఉద్యోగాలు కల్పించామన్నారు. రాబోయే కాలంలో నియోజకవర్గ వ్యాప్తంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేస్తామన్నారు. త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ కేంద్రానికి శంకుస్థాపన చేస్తామన్నారు.
ఆ ప్రయత్న భాగంలోనే అందరికీ మేలు చేయాలనే ఒక సంకల్పన భావంతో ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు మీ అందరి సహకారం కావాలి. ఆ సహకారం తీసుకొని మేము అనుకున్న లక్ష్యాన్ని చేరదీసే విషయంలో మీరు పూర్తి స్థాయిలో మద్దతు పలికి నరేందర్ రెడ్డి గారిని గెలిపించి ముందుకు తీసుకెళ్తే మరి త్వర త్వరగా అనుకున్న లక్ష్యాలని మరి చేరువయ్యే దిశలో మా ప్రయత్నాలు జరుగుతాయి. చదువుకున్న ప్రతి విద్యార్థిని విద్యార్థికి ఒక అర్థవంతమైన ఉద్యోగం కల్ సంకల్పనలో మేము ముందుంటామని మీ అందరికీ మనవి చేయడానికి వచ్చిన ఈరోజు మా రాజ్ ఠాకూర్ గారు మరి దాదాపు రెండు రెండున్నర గంటల కింద మనం మీటింగ్ ఏర్పాటు చేసుకునేది.
పారిశ్రామికవేత్తను కాదు, లేకపోతే రెండు ఉద్యోగాలు చేస్తూ అన్యాయం చేసే మనిషిని కాదు, మీ ప్రాంత వాసిని, మన ప్రాంతం డెవలప్మెంట్ లో ఉన్నవాడిని అడుగు అడుగునా ఎవరు ఏ సహాయానికి వచ్చినా పది పైసలు సహాయం అంటే ఒక పైస సహాయం చేసేవాడిని తప్ప కానీ ఉట్టి చేతులతో పంపించిన వాడిని కాదు. ఇవాళ చలో ఢిల్లీ అన్నా, చలో హైదరాబాద్ అన్నా, చలో karimnagar అన్నా అల్ఫోన్స్ బస్సులు తండోపతండాలుగా ఇలా వెళ్తున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి నేను సహాయం చేస్తున్నాను, వేల మందికి ఉపాధి కల్పించాను. కాబట్టి పట్టభద్రులారా, ఇరవై ఏడవ తేదీ రోజు జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్తో మరి రేవంత్ రెడ్డి అన్నగారికి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఖచ్చితంగా మనం శ్రీధర్ బాబు అన్నగారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇవాళ ఉత్తర తెలంగాణ సస్య